పాస్టర్ ప్రవీణ్ పగడాలది ప్రమాదం కాదు, అది ముమ్మాటికి హత్యే. మమ్మల్ని గెలకద్దు, మేం బైబిల్ పక్కన పడేస్తే ఊచకోత కోస్తాం అంటూ మాట్లాడినటువంటి ప్రముఖ pastor John Benny Lingam నిన్న పోలీసుల విచారణలో మాత్రం ఆవేశంలో ఏదో మాట్లాడాను, అది హత్య అని చెప్పడానికి నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు అంటూ ఆయన పోలీసుల విచారణలో తెలిసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
John Benny Lingam ఆయన రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి ముందు మాట్లాడినటువంటి మాటలు మత విద్వేషాలను రెచ్చగొట్టేలా అయితే ఉన్నాయి. ప్రవీణ్ పగడాలది ముమ్మాటికి హత్య, అది ప్రమాదం కాదు, మమ్మల్ని రెచ్చగొట్టకండి, మేము బైబిల్ పక్కన పడేస్తే ఊత కోత కోస్తాం అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత పోలీసుల విచారణలో మాత్రం ఆవేశంలో ఏదో మాట్లాడేశాను, తప్పైపోయింది, నా దగ్గర అది హత్య అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
అంటే దెయ్యం వదిలిందా? మొన్న దెయ్యం పూనిందా? ఇవాళ దెబ్బకి దెయ్యం వదిలిందా?
సైతానా?
అంటే ఈ దెయ్యాలు ఏది ఇవాళ కొరివి దెయ్యాల మాదిరిగా వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా సమాజంలో వీళ్ళు వెళ్ళునుకుపోయారు, ఇవాళ జడలు విరజిమ్ముకుని భూతాల్లాగా ఇవాళ సమాజం మీద ఈ కొరివి దెయ్యాలు పడ్డాయా? ఎందుకంటే ఏదో ఆవేశంలో మాట్లాడాను, నా దగ్గర ఆధారాలు లేవు అని వాళ్ళు అంటున్నావంటే, ఇప్పుడు నువ్వు ఆవేశపడ్డావు, వాళ్ళు ఆవేశపడి ఉంటే నీ మాటలు విని రాజమహేంద్రవరంలో పోగైనటువంటి ఆ క్రైస్తవ భక్తులు కానీ ఆ క్రైస్తవ మత బోధకులు కానీ ఆవేశపడి ఉంటే ఏం జరిగేది?
విధ్వంసం.
రాజమండ్రి రావణ కాష్టం అయ్యేది, గృహదహనాలకు పాల్పడేవాళ్ళు, అక్కడ ప్రభుత్వ ఆసుపత్రులు ధ్వంసం చేసేవాళ్ళు, ప్రభుత్వ వాహనాలు తగలబెట్టేవాళ్ళు. గతంలో మనం చూసాం, కాపులు ఏదో మీటింగ్ పెట్టుకుంటే తునిలో అక్కడ కూడా చేరిన కొన్ని దెయ్యాలు రెచ్చగొట్టే ఉపన్యాసాలు చేసి రెచ్చగొడితే ఏమైంది? తగలబెట్టారు అక్కడ ఉన్నటువంటి రత్నాంచల్ ఎక్స్ప్రెస్. అసలు ప్రయాణికులు, ఆ దూరాభారం వెళ్తున్న వాళ్ళు అసలు భయ విహ్వలులై ఎంత అల్లాడిపోయారు అంటే, వీళ్ళ ఆవేశం తెచ్చే అనర్థం కళ్ళ ముందు కనపడుతున్నా కూడా ఎవరి John Benny Lingam ఎక్కడి నుంచి వచ్చాడు అంటే, YSR Congress party Christian cell ఉపాధ్యక్షుడిగా John Benny Lingam అతను చదివింది ఎవరి స్క్రిప్ట్? ఇప్పుడు వైసీపీ వాళ్ళందరికీ స్క్రిప్ట్ ఎక్కడి నుంచో వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఈ బూతులు మాట్లాడేవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా, పోసాని కృష్ణమురళి కూడా నాకు స్క్రిప్ట్ వచ్చింది, ఆ స్క్రిప్ట్ చదివాను
తాడేపల్లి ప్యాలెస్ నుంచి నాకు స్క్రిప్ట్ వచ్చింది, నేను అదే చదివాను.
అంటే, John Benny Lingam స్క్రిప్ట్ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచే వచ్చిందా?
జగన్మోహన్ రెడ్డి పంపాడా? సజ్జల రామకృష్ణారెడ్డి పంపాడా? ఎందుకంటే John Benny Lingam గతంలో జగన్తో దిగిన ఫోటోలు, గతంలో మేడం భారతితో దిగిన ఫోటోలు, ఇవాళ John Benny Lingam అనే అలాంటి స్లీపర్ సెల్స్ ఇంకెంతమంది ఉన్నారు? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి తన స్లీపర్ సెల్స్ని ఇట్లా క్రైస్తవ ముసుగులో నీకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వదిలారా? మనకి ఇవాళ భయం, ఇవాళ ఆందోళన ప్రజల్లో ఇవాళ. ఎందుకంటే వీళ్ళు రేపొద్దున ఇంకో చోట జరగచ్చు. ఇప్పుడు రాజమహేంద్రవరంలో ప్రభుత్వం వెంటనే మరి చర్యలు చేపట్టింది. ఒక 300 సీసీ ఫుటేజీలు తీసింది. తీసి మొత్తం ఆధారాలన్నీ బయటకు వచ్చాయి. పాస్టర్ పగడాల ప్రవీణ్ హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి ఎల్బీ నగర్లో ఏం కొన్నాడు, అక్కడ కీసర్ దగ్గర ఏం కొన్నాడు, ఆ పెట్రోల్ బంక్ దగ్గర ఎలా పెట్రోల్ కొట్టించుకున్నాడు, ఆ ఎనికేపాడు ఆ ట్రాఫిక్ పోస్ట్ దగ్గర ఎలా పడిపోయాడు, 3 గంటలు ఎక్కడ పడుకున్నాడు, ఆ ఏలూరు దగ్గర ఏం కొన్నాడు, అంటే మొత్తం సీసీ ఫుటేజీల్లో అతను అసలు అతని బండి కండిషన్లో లేదు, హెడ్లైట్ పగిలిపోవటం, బంపర్ వంగిపోవటం, అతను డ్రైవర్ ఎవరు ప్రవీణ్ కండిషన్లో లేడు. అంటే అటు బండి కండిషన్లో లేదు, ప్రవీణ్ కండిషన్లో లేడు. విజయవాడ రాకముందే 3 చోట్ల పడ్డాడు, లేచాడు, మళ్ళా వచ్చాడు. ఏలూరులో అదే పరిస్థితి. ఇలా అతను రోడ్డు ప్రమాదానికి ఇన్ని మాటు గురై చనిపోతే దాన్ని హత్య అని, అసలు వాళ్ళు హత్య అని ఎవరు చెప్పారు? ఆ స్క్రిప్ట్ ఎవరి నుంచి వచ్చింది? మనకి ఏమి కనపడుతోంది? గతంలో వివేకానంద రెడ్డి హత్య, పులివెందుల్లో సొంత ఇంట్లో సొంత మనుషులే కిరాతకంగా అతన్ని హత్య చేస్తే అది గుండెపోటు అన్నారు. హత్య జరిగితే దాన్ని గుండెపోటు అంటారు, రోడ్డు ప్రమాదంలో మృతి చెందితే దాన్ని హత్య అంటారు. అసలు వీళ్ళ ఆట ఏ విధంగా ఈ క్రిమినల్స్, ఈ హంతకులు, ఈ నేరగాళ్ళు ప్రభుత్వంతో ఆడుకుంటున్నారా, ప్రజలతో ఆడుకుంటున్నారా? వీళ్ళు సమాజంతోనే కబడ్డీ ఆడుతున్నారు. కబడ్డీ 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 కబడ్డీ. ఏది జగన్మోహన్ రెడ్డి మనం చూసాం, ఏది వివేకానంద రెడ్డిని 7 గొడ్డలి వేట్లతో కిరాతకంగా తల బద్దలు కొట్టి చంపారే, 2 లీటర్ల బ్లడ్. మీకు అది గుండెపోటుని ఎలా అనిపించింది? విజయసాయి రెడ్డి ఏమంటాడు, రామరావు నాకేం తెలియదు, నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేశా, అక్కడి నుంచి వచ్చిన సమాచారం అన్నాడు. అసలు సాక్ష్యాధారాలన్నీ రూపుమాపటం, రక్తపు మరకలు తుడిచేయడం, కట్లు కట్టడం, లేకపోతే చుట్టూ పూలు పెట్టడం, పూలదండలతో ముంచేయడం. సునీత అక్కడికి వెళ్ళకపోతే తెలిసేది కాదు కదా. గుండెపోటు అనే చెప్పి అప్పుడే క్రమేషన్ అయిపోయేదిగా హత్య.
ఇప్పుడు దాన్ని ఏమని మీ కట్టుకథలు వెళ్ళారు? నారాసుర రక్త చరిత్ర, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి బీజేపీ మీద తెలుగుదేశం మీద దోసేసి, అరే అక్రమ సంబంధాలు అన్నారు, బెంగళూరు భూమాఫియా అన్నారు, రకరకాలు 10 కథలు చెప్పారు, కట్టుకథలు. సిబిఐ ఎవరిని అరెస్ట్ చేసింది? బీటెక్ రవినా, ఆదినారాయణ రెడ్డినా, చంద్రబాబునా, లోకేష్నా? సిబిఐ మీ కుటుంబ సభ్యులను అరెస్ట్ చేసింది, మీ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసింది. అవినాష్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి. అంటే ఈ John Benny Lingam ఇక్కడ విమలం వచ్చింది, రాజమహేంద్రవరంలో ఆమె మాటలు, ఇప్పుడు కేఏ పాల్ రెచ్చగొట్టే మాటలు, లేకపోతే హర్షకుమార్ రెచ్చగొట్టే మాటలు. 10 ఏళ్ళు ఎంపీగా చేసిన హర్షకుమార్ అలాగా చేసేది బాధ్యత అదే. అంతర్జాతీయ శాంతి బోధకుడు అంటాడు, ఇదా శాంతి? కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు అంటాడు. అసలు శాంతి ఉందా నీ పార్టీలో? శాంతి ఉందా? నువ్వు అసలు శాంతి కూటములకు నువ్వు అసలు నీకు అర్హత ఉందా? సమాజంలో అశాంతి రెచ్చగొట్టేవాడు. ఇప్పుడు బ్రదర్ అనిల్ వచ్చాడు, ఏం మాట్లాడాడు? సింపుల్గా మూడే మాటలు మాట్లాడాడు. ఆ కుటుంబానికి ప్రభు అండగా ఉండాలి, మనందరం అండగా ఉందాం, చనిపోయిన ప్రవీణ్ ఆత్మకి శాంతి కలగాలి, జెసికా మీకు మేము ఉన్నాం. ఇది కదా ఇవ్వాల్సిన భరోసా. అంటే బ్రదర్ అనిల్ తరహాలో కూడా మీరు ఎందుకని బిహేవ్ చేయలేకపోయారు? అంటే దీన్ని అడ్డం పెట్టుకుని మత కలహాలు రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్ని అగ్నిగుండం చేయాలన్న కుట్ర. అంటే కులచిచ్చు పెట్టడం. ఇప్పుడు ఇవాళ రాఫ్తాడు వెళ్తున్నట్టున్నాడు, అక్కడ రెడ్ల మీదకి కమ్మాళ్ళని ఎగదోయటమా, లేదా కమ్మాళ్ళ మీదకి రెడ్లను ఎగదోయటమా, కమ్మ రెడ్లు చంపుకు చస్తే నవ్వుకోవడమా? ఎప్పుడో వర్లరామయ్య ఎప్పుడో 10 ఏళ్ళ నాడు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ గురించి. అప్పుడు ఏదో సినిమా వచ్చింది, స్పైడర్ ఏదో, వాడు ఎవడో ఉంటాడు విలన్ భైరవ, వాడు శ్మశానంలోనే పుడతాడు, వాడు శవం దొరికితే చాలు వాడికి నవ్వే నవ్వు, జనం ఏడిస్తే వాడు నవ్వుకుంటా ఉంటాడు. అంటే వాడు కాటికాపరి కొడుకు, వాడు పుట్టింది శ్మశానం, నువ్వు పుట్టింది రాజశేఖర రెడ్డి కొంపలో, నీకు వాడికి తేడా లేదు. ఎక్కడ శవం వస్తే అక్కడికి వచ్చి వాళ్తాడు జగన్ అనే చెడ్డ పేరు. అంటే ఇవాళ రాఫ్తాడు లింగమయ్య కుటుంబానికి నువ్వు నిలబడు అండగా, ఆర్థిక సాయం అందించు 1 కోటి రూపాయలు. కాకపోతే అక్కడ బుగ్గవా కోటి రూపాయలు లాగా కాదు, అక్కడ మళ్ళీ ఇస్తానని ఇచ్చినట్లేడు. నిన్న హోంమంత్రి అనిత కూడా ఏది నీ కోటి రూపాయలు అని అడిగింది. ఇప్పుడు లింగమయ్య కుటుంబం ఆ పిల్లల్ని చదివించుంటే చదువుకునేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటే ఉద్యోగం ఇప్పించు.
భరోసా ఇవ్వు, అండగా నిలబడకుండా దాన్ని అడ్డం పెట్టుకుని మద్దెల చెరువు సూరి కుటుంబాన్ని రెచ్చగొట్టి గంగుల భానుమతిని సునీత మీదకి ఎగదోద్దామా? లేకపోతే సానే ఓబుల్ రెడ్డి కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని ఓబుల్ రెడ్డి మిగిలిన్న సంతానాన్ని పరిటాల శ్రీరామ్ మీదకి ఎగదోద్దామా? ఇప్పుడు ఆ తోపుదుర్తి అన్నది కదా Sunitha, car bomb, TV bomb, 45 మంది చనిపోయారు, మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి, యజమానిని కోల్పోయాం, పరిటాల రవిని నేను కోల్పోయాను, మద్దెల చెరువు సూర్యుని భానుమతి కోల్పోయింది, ఇంకా మా కుటుంబాలతో ఆడుకోవద్దయ్యా జగన్ అని ఆమె. అంటే ఇప్పుడు పరిటాల సునీత విజ్ఞప్తిని కూడా నువ్వు మన్నించకపోతే, ఇవాళ వచ్చి ఆ రాఫ్తాళ్ళలో రెచ్చగొడితే, నీ స్లీపర్ సెల్స్ను వాడి మత కలహాలు సృష్టిస్తే ప్రభుత్వ బాధ్యత కాదు ఇది. ఇదేంటంటే పౌర బాధ్యత కూడా. ప్రజలు చైతన్యవంతులు కావాలి. ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ వాళ్ళు చేస్తున్నటువంటి రెచ్చగొడుతున్నటువంటి వీటన్నిటి పట్ల అప్రమత్తంగా జనం జాగృతం కావాలి.
Okay okay sir, thank you so much.